హాయ్ అండి, welcome to Shanti cooking channel. నేను చేసే రెసిపీ టమాటా దోశ చేస్తున్నా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి 10-10 నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీ కూడా అవుతుంది అనమాట, తొందరగా అయిపోతుంది. మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ నానబెట్టినప్పుడు అలాంటి టైంలో ఇలా చేసుకున్నాం అనుకో, మనకి 10 నిమిషాల్లో అయిపోతుంది. నేనైతే గులాబ్ జామ్ పెట్టినాం కదా, దానికైతే చాలామంది కామెంట్ చేసిర్రు, సపోర్ట్ చేసిర్రు అనుకో, మంచి మంచి వీడియోలు తీస్తాను. మీకు నచ్చింది ఏదైనా కానీ కామెంట్లో తెలియచేయండి. నాకు వీలైనంత వరకు ట్రై చేస్తా, చేసి చూపిస్తాను అనమాట. టమాటా దోశ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి.
హాయ్ అండి, నేనైతే ఈరోజు టమాటా దోశ చేస్తున్నాను అనమాట. టమాటా దోశ కోసము ఎర్రగా ఇలా పండినేటివి అనేది తీసుకొని ఇవి ఒక 4 ముక్కలు కానీ 5 ముక్కలు కానీ, పెద్దగా ఉంటే 4 ముక్కలు, 5-6 ముక్కలు చేసుకోవాలి ఒక దాంట్లో, చిన్నగా ఉంటే 4 ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక కప్పు అయితే తీసేసుకున్నాను అనమాట. మనం కొలతలతో చేసుకుంటే చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నేను అందుకే ఈ కప్పు కొలత తీసుకున్నాను అనమాట. బియ్యం పిండి అనేది మనం టమాటాలు కప్పు తీసుకున్నాం కాబట్టి బియ్యం పిండి కూడా ఒక కప్పు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనం బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి రవ్వ అనేది నేను ఇడ్లీ రవ్వ తీసుకున్నా, మీరు కావాలంటే బొంబాయి రవ్వ తీసుకోవచ్చు. ఇదైతే ఒక కప్, అరకప్పు అయితే తీసుకున్నా, కప్పు కాదు ఒక అరకప్పు తీసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు టమాటా తీసుకుంటే అరకప్పు రవ్వ తీసుకోవాలన్నమాట. ఒక 4 అయితే వెల్లుల్లిపాయలు వేస్తున్నా, కొంచెము అల్లం అయితే వేసుకున్నా. మీకు ఈ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, నా దగ్గర లేదని వెల్లుల్లిపాయలు అల్లం అయితే వేస్తున్నా అనమాట. ఇప్పుడైతే నేను ఎండుమిర్చి ఒక 4 తీసుకొని తుంచుకొని వేసుకున్నా. కొంచెం అయితే కొత్తిమీర వేసుకున్నా ఒక గుప్పడంతా, కొంచెం అయితే కరివేపాకు వేసిన. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసి వేసుకోవాలి, మరీ ఎక్కువైందనుకో ఇబ్బంది అవుతుంది కదా. సాల్ట్ అయితే చూసి వేసుకోవాలి. కొంచెం అయితే వాటర్ వేసేసుకోవాలి. చూసి వేసుకొని మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, మళ్ళీ లూజ్ అయితే పట్టడానికి రాదనమాట. వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇదైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, పట్టుకున్న తర్వాత ఈ బ్యాటర్ అనేది ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి.
అయితే ఇలా పట్టేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకున్న తర్వాత పక్కకైతే తీసేసుకొని అయితే జీలకర్ర వేసేసుకోవాలి. అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం పిండి ఉంటుంది కాబట్టి వాటర్ అనేది దాంట్లో పోసుకొని దీంట్లో పోసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత అయితే మనం 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే ఒక 15 నిమిషాలు ఉంచేస్తా. మీరు కావాలనుకుంటే చట్నీ చేసుకోవచ్చు. ఆ లోపు నాకైతే చట్నీ అవసరం లేదు, టమాటా చట్నీ ఉంది నా దగ్గర, టమాటా చట్నీ పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. పిండి అయితే ఒక 15 నిమిషాలు ఇలా నానబెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే దోశల పెంచి అయితే పెట్టేసిన అనమాట. మంట పెద్దగా పెట్టేసుకొని కొంచెం హీట్ ఎక్కాలి. పిండి అయితే ఒకసారి ఇలా కలిపేసుకొని ఇదైతే పెంచి అయితే హీట్ ఎక్కింది కదా, కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డతోని ఇట్లా తుడుచుకున్నాను అనమాట. ఇప్పుడు మనం దోశలు అయితే ఎట్లా వేసుకుంటాం సేమ్ అట్లా వేసేసుకోవాలి.
రౌండ్గా ఇలా తిప్పేసుకోవాలి. తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. దోశ అయితే కాలుతుంది కదా, ఇప్పుడైతే ఒకసారి ఇలా లేపుకోవాలి. ఇంకా మీరు కావాలనుకుంటే పల్చగా కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇంకా ఇలా ఉంటే సరిపోతుంది అన్నట్టు వేసిన అనమాట. చెప్పాను కదా చట్నీ ఏదైనా బాగుంటుంది. నా దగ్గర టమాటా చట్నీ ఉందని చట్నీ అయితే చూపించట్లేదు అనమాట. కొబ్బరి చట్నీ అయినా కానీ ఏ చట్నీ అయినా వేసుకోవచ్చు దీంట్లోకి. నెక్స్ట్ ఇది తిప్పేసుకొని కాల్చుకోవాలి. అయితే కాల్చుకున్నాం కదా, ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా సేమ్ అట్లే వేసేసుకోవాలి. ఇంకొకటి మనము వేసుకున్న ప్రతిసారి ఉల్లిగడ్డతో అనేది ఇలా అనుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకొకటి కూడా వేసేది చూపిస్తా దోశ అనేది. మనకి ఎంత సైజు కావాలో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంత అని ఏం లేదు. పెద్ద కావాలనుకుంటే పెద్దగా వేసుకోవచ్చు, చిన్న కావాలనుకుంటే చిన్నగా వేసుకోవచ్చు. అదే ఫస్ట్ ఆయిల్ కూడా వేసేసుకోవాలండి. పైనుంచి సైడ్లకి పై మధ్యలోగానే వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. దోశ అయితే ఇటు సైడ్ కూడా కాలింది కదా, ఇది కూడా ఇదైతే తిప్పేసుకోవాలి. ఇటు సైడ్ కూడా తిప్పి కాల్చేసుకోవాలి, ఎర్ర కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసేస్తున్నాను నేను. వీడియో అయితే చూసారు కదా, ఇది టమాటా దోశ అనేది. దోశ అయితే అదే 10 నిమిషాలు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు దోశ కన్నా చాలా టేస్ట్ ఉంది. చట్నీ ఏదైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. కొబ్బరి చట్నీ అయినా సరే ఏదైనా సరే వేసుకోవచ్చు. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.